సోమవారం ప్రత్యేకత. హిందూ సంప్రదాయంలో సోమవారానికి అత్యంత విశిష్టమైన స్థానం ఉంది. ఇది ముఖ్యంగా పరమశివునికి ప్రీతికరమైన రోజుగా భావిస్తారు. సోమవారం నాటి ప్రత్యేకతలను ఈ క్రింది విధంగా విభజించవచ్చు. ఒకటి, శివునికి ప్రీతికరమైన రోజు. సోమవారం శివారాధనకు అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. సోమ అర్థం స అంటే సహిత అని, ఉమా అంటే పార్వతీదేవి అని అర్థం. అంటే సోమ అంటే అమ్మవారితో కూడిన శివుడు, పార్వతీ పరమేశ్వరులు అని అర్థం. అందుకే ఈ రోజున పూజ చేస్తే దంపతుల అనుగ్రహం లభిస్తుంది. అభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు. సోమవారం నాడు శివలింగానికి పాలు, నీరు లేదా బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. రెండు, జ్యోతిష్యపరమైన ప్రాముఖ్యత. నవగ్రహాలలో సోమవారానికి అధిపతి చంద్రుడు. జ్యోతిషశాస్త్రం ప్రకారం చంద్రుడు మనస్సుకు కారకుడు. సోమవారం నాడు చంద్రుని పూజించడం లేదా శివుని ఆరాధించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, ఒత్తిడి తగ్గుతుంది. ఈ రోజు తెలుపు రంగు వస్త్రాలు ధరించడం లేదా తెల్లటి పూలతో పూజించడం శుభప్రదంగా భావిస్తారు. మూడు, కార్తీక సోమవారాలు. తెలుగువారి సంస్కృతిలో కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజుల్లో భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయంలో దీపారాధన చేసి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేస్తారు. దీనిని నక్తము అంటారు. ఇది ఆరోగ్యపరంగానూ ఆధ్యాత్మికంగానూ చాలా మంచిది. నాలుగు, సోమవార వ్రతం. చాలామంది తమ కోరికలు నెరవేరడానికి, ముఖ్యంగా మంచి ఆరోగ్యం, వివాహం, కుటుంబ సౌఖ్యం కోసం పదహారు సోమవారాల వ్రతం చేస్తారు. ఇది చాలా శక్తివంతమైనదిగా పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.